Hi friends, welcome to Abhijay T V. Abhijay టీవీలో ఈరోజు మనం మేము మేము ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, అసలు తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో చర్చకు వచ్చినటువంటి పుష్ప టూ బెనిఫిట్ షోకు రోజు రాత్రి జరిగినటువంటి దురదృష్టకరమైన సంఘటన గురించి. అక్కడ రేవత అనే మహిళ చనిపోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ యొక్క తనయుడు చావు బతుకుల మధ్య కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. వారి ఆరోగ్యం మంచిగా తొందరగా కుదుట పడాలని చెప్పేసి ఆ దేవుణ్ణి అభిజయ్ టీవీ తరపున ప్రార్థిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇక్కడ మానవత్వంతో కూడుకునే దృక్పథం ఖచ్చితంగా ప్రదర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక్కరోజు అల్లు అర్జున్ గారు జైల్లో ఉంటేనే సినీ ఇండస్ట్రీ మొత్తం తెల్లారి మొత్తం పొద్దునుంచి సాయంత్రం వరకు రెండు రోజులు గ్యాప్ లేకుండా పలకరిస్తూ మీడియాలో మొత్తం హల్చల్ సృష్టించడం జరిగింది. అదేవిధంగా రేవతి గారు చనిపోతే వారి బాబు హాస్పిటల్లో ఉంటే మాత్రం ఎవరు కూడా వెళ్ళి పలకరించలేదు అని చెప్పేసి ఇదేనా మానవత్వం అనేది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇది చాలా ఆలోచించదగ్గ విషయంగా తెలంగాణ ప్రజలందరూ, ఇప్పుడు సినీ అభిమానులు కూడా ఆలోచించాల్సిన విషయంగా తెలుస్తూ ఉంది. దీనివల్ల బెనిఫిట్ షోలు బంద్ అవడమే కాకుండా తదుపరి హీరోలకు కూడా ఇది ఎఫెక్టివ్గా పడింది. అంతేకాకుండా ఒక రెండు జీవితాలు కాకుండా ఒక కుటుంబం కుటుంబమే కొంచెం అయోమయ స్థితిలో, అంటే వాళ్ళ బతుకు తెరువు మీద భారం పడే విధంగా జరిగింది. అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వాళ్ళ కొడుకు ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ నుంచి ఒక twenty five lakhs rupees donate చేయడం జరిగింది ఆ కుటుంబానికి. మరియు వారి యొక్క విద్య మొత్తం కూడా నేనే చూసుకుంటానని చెప్పడం జరిగింది. ఇది యొక్క ప్రభుత్వం యొక్క మంచి నిర్ణయంగా భావించవచ్చు. అదేవిధంగా ఆ ఇరవై ఐదు లక్షలు ప్రకటించినటువంటి పుష్ప టీం అల్లు అర్జున్ గారు ఇంతవరకు కూడా వారికి ఒక రూపాయి కూడా ప్రకటించకపోవడం, మరియు ఆ టీం నుంచి ఎవరు కూడా ఒక అల్లు అరవింద్ గారు నిన్నగాక మొన్న వెళ్ళి పలకరించినట్టున్నారు. వైద్య ఖర్చులు కూడా భరించలేకపోతే, ఆ డబ్బులు కూడా ఇవ్వకపోతే ఆ కుటుంబానికి ధైర్యం చెప్పిన వారు ఎలా అవుతారని చెప్పేసి మేము అభిజయ్ టీవీ తరఫున తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ న్యాయం ఎటువైపు ఉంటే అభిజయ్ టీవీ అటువైపే మాట్లాడుతూ ఉంది. ఖచ్చితంగా దీనిపై పోలీసులు ఒకలా, అల్లు అర్జున్ వర్షన్ ఇంకోలా ఉంది. అదే రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. పోలీసులు ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తూ వారి యొక్క రిపోర్ట్ను రేవంత్ రెడ్డి గారికి సమర్పించారో అదే రిపోర్ట్ను నిన్న అసెంబ్లీలో గౌరవనీయ రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. దానికి కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టి, దానికి కౌంటర్గా నేను ప్రెస్ మీట్ పెట్టలేదు, నా యొక్క క్యారెక్టర్ అసాసినేషన్కి దీనికి డ్యామేజ్ కాకుండా చూసుకుంటా అని చెప్పేసి అల్లు అర్జున్ ప్రకటించడం అనేది ఇది ఎటువైపు వెళ్తుందో అనేది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన చాలా సమాధానాలు చెప్పుకోవాల్సి ఉంది. దీనిపై ఎలా స్పందిస్తారో చూద్దాం. మున్ముందు ఏ విధంగా జరుగుతుందో చూద్దాం మిత్రులారా. Please subscribe Abhijay T V.